Hello viewers, once again welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. సో ఎలా ఉన్నారు, ఇంకా ఏం నడుస్తుంది మీ బిజినెస్ లో? సో ఒక చిన్న అప్డేట్ నాకు కూడా ఇచ్చేసండి, ఎందుకంటే మీతో పాటు నేను కూడా సో బిజినెస్ లో ఏదైతే కలెక్షన్స్ కావాలో సో దానిపైన వర్క్ చేసేస్తానండి. లేకపోతే మీకు ఏదైనా పర్టికులర్ ఒక టార్గెట్ ఉండే మీ స్టోర్ అనుకుంటే సో ఆల్మోస్ట్ అందరు రీచ్ అయిపోయారు అనుకుంటున్నాను. ఎందుకంటే సీజన్ అంటే సూపర్ గా నడిచింది ఈసారి. సో అందరు ఆనందించుకుంటూ అందరైతే సేల్ చేశారు అనుకుంటున్నాను. సో వ్యూవర్స్, ఇయాల్టి ఈ వీడియోలో కూడా అగైన్ అదే మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి. అగైన్ సో ఇయాల్టి ఈ వీడియోలో కూడా అలానే రాబోయే దీపావళి సీజన్ కి ఇంకా రాబోయే మనకు మ్యారేజ్ సీజన్ కి సరిపోయే కలెక్షన్స్ అండి. ఇంకోటి వీడియోలో సర్ప్రైజ్ ఏంటంటే మీకు సో మూడు డిఫరెంట్ కలెక్షన్స్ వచ్చైతే మనకు పెద్ద యంగేజ్ వాళ్ళ కోసం తీసుకొచ్చాను. అది కూడా కాటన్ ఇంకా సిల్క్ కాంబినేషన్ లో. ఇంకోటి ఎవరైతే మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, సో పెళ్ళయింది ఇంకా ఫస్ట్ టైం ఇక ఇంటికి వెళ్తున్నారు అత్తగారింటికి, వాళ్ళందరికీ ఇక సరిపోయే సిల్క్ వెరైటీస్ కావాలి కదా. సో 3 డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే సిల్క్ లో తీసుకొచ్చేసాను. సో ప్రోడక్ట్స్ ఎలా ఉంటాయని క్వశ్చన్ ఉండొచ్చుగా, ఒకసారి టేబుల్ పైన మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇలాంటి వెరైటీస్ అండి. సో ఈ ప్రోడక్ట్స్ మీరు చూస్తున్నారుగా, dark colour, pastel colour, light ఇంకా డార్క్ కాంబినేషన్స్ లో మూడు సిల్క్ వెరైటీస్ నేను తీసుకొచ్చాను. ఇంకా 3 డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. సో ఇవి వచ్చేసి మనకు కొంచెం ఏజ్డ్ వాళ్ళకు, అమ్మమ్మలకు సరిపోయే కలెక్షన్స్ అండి. ఫస్ట్ ఒకటి ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే ఇవి 3 డిఫరెంట్ కాటన్ ప్యాటర్న్స్ లో ఉన్నాయి. దీంట్లో మీకు కంప్లీట్ గా జకాట్ సిల్క్ మిక్స్ అయ్యే ఫ్యాబ్రికే దొరుకుతుందండి. సో చాలా బ్యూటిఫుల్ అండి. So the products 6 different patterns మీరు చూస్తున్నారుగా. ఇలా బోల్డ్ అని ఆపర్చునిటీస్ ఉన్నాయండి మన దగ్గర, బోల్డ్ అని ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో ప్రైజెస్ అంటారా 750 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 1250 దాకా మీకు వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి ఈ ప్రైస్ రేంజ్ లో. ఇంకా ప్యాటర్న్స్ డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. సో మీకు ఇలానే దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటే, డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలనుకుంటే మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అక్కడ మా ఆన్లైన్ టీం ఉంటుంది, కంప్లీట్ గా మీకు హెల్ప్ చేస్తుంది. ఏ వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి, కంప్లీట్ నాలెడ్జ్ ఇచ్చేస్తుంది. సో ఫస్ట్ అయితే మనం స్టార్ట్ చేసేద్దామండి ప్రోడక్ట్ డీటెయిలింగ్. సో మన వ్యూవర్స్ అందరు మన కోసం వెయిట్ చేసే దానికోసమే. సో ఒకటి కాటన్ లో చూపిస్తాను, ఒకటి సిల్క్ లో చూపిస్తాను. సో వెరైటీస్ చాలా ఉన్నాయి. సో ప్రతి ఒక్కటి 6 ప్రోడక్ట్స్ నేను చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది, మీరే చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అట్లా అన్నట్టు ఫస్ట్ ప్రోడక్ట్ నేను చూపిస్తా చూడండి. కాటన్ లో ఎంత బ్యూటిఫుల్ ప్యాటర్న్ అంటే ఇది. సో కంప్లీట్ గా మీకోసం లేటెస్ట్ ప్యాటర్న్ అండి ఇవన్నీ. సో ఒక్కసారి బ్యూటిఫుల్ గా మీరు శారీ చూడండి. సో ఈ శారీ ఒకవేళ మీరు మీ అమ్మమ్మ కన్నా లేకపోతే మీ నానమ్మ కన్నా గిఫ్ట్ చేసినట్టుంటే సో వాళ్ళైతే డిసప్పాయింట్మెంట్ అయ్యే ఛాన్స్ ఉండదండి. ఎందుకంటే సో ఒక్కసారి మీరు పళ్ళు చూసుకోండి. సో పళ్ళులో కంప్లీట్ గా వీవింగ్ వర్క్ చేపించేసామండి, వీవింగ్ వర్క్ కంప్లీట్ గా. సో ఇక్కడ మీ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ప్రాపర్ వీవింగ్ ఫినిషింగ్. సో ఏ మాత్రం మీకు కొంచెం కూడా ఇట్లా ఫీల్ అవుతుంది, ఇచ్చింగ్ అవుతుంది అన్నట్టయితే ఏ మాత్రం ఉండదండి. సో జెన్యూన్ గా మంచిగా అంటే మంచి ప్రోడక్ట్ మేము ఫైనలైజ్ చేసి మరి డిజైన్ కూడా ఫైనలైజ్ చేసి అయితే డిజైన్ చేపించేసాం. అగైన్ అదే కాకుండా ఒక్కసారి ఇక్కడ మీరు లాస్ట్ జాలర్ కాన్సెప్ట్ చూడొచ్చు. సో ఎంత బ్యూటిఫుల్ గా పెట్టారండి. సో కైండ్ ఆఫ్ టసల్సే, ఇది కూడా కంప్లీట్ థ్రెడ్ వర్క్ తోటే మీకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఫుల్ బాడీ పైన మీరు చూసుకున్నట్టయితే వీవింగ్ పార్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నది. లైట్ డార్క్ కలర్ కాంబినేషన్స్ లో మంచి వీవింగ్ పార్ట్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. సో అగైన్ బార్డర్స్ అనుకున్నట్టయితే కంప్లీట్ గా మీడియం సైజ్ లో మీకు బార్డర్స్ ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అది కూడా ఫ్లవర్ ప్రింటెడ్ కాన్సెప్ట్స్ లో. సో బ్యూటిఫుల్ అండి. అగైన్ ఇక్కడ మీరు బాడీ పైన కొద్ది ఫోకస్ చేసుకున్నట్టయితే సో మంచి ఒక వింటేజ్ లుక్ వస్తుంది కదా, కాటన్ వేర్ చేసినాక ఏదైతే వింటేజ్ ఒక మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ లో ఏదైతే కాన్సెప్ట్స్ రిక్వైర్మెంట్ ఉంటాయి క్రీమ్ కలర్స్ లో, సో ఆ బేస్ పైన అయితే మేము వీవింగ్ వర్క్ చేసామండి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, dark brown colour, so light brown colour, so dark lavender, light lavender. So మంచి కలర్ చార్ట్ కాంబినేషన్ అండి. సో ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్. దీంట్లో మనకు set of 5, set of 6 options ఉన్నాయి. సో మీకు దేనికన్నా పెద్ద క్యాటలాగ్ కావాలి, ఎవరికైతే మీ క్లయింటేజ్ ఒకవేళ కాటన్ చాలా అంటే చాలా దేలాడుతున్నారు, లేకపోతే మీ కాటన్ కాన్సెప్ట్స్ పర్చేస్ చేసే క్లయింటేజ్ ఉంటే కూడా సో మా దగ్గర పెద్ద క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి. సో 12 పీసెస్ అరౌండ్ అట్లా కూడా ఉన్నాయి. సో మీరు అలా కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ చూసారు కదా, సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో కాన్సెప్ట్స్ అంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో చాలా అంటే చాలా నచ్చినాయి నాకు. సో దీంట్లో కలర్స్ కూడా అన్నిటికన్నీ బెస్ట్ కలర్స్ ఉన్నాయి. సో ప్యాకేజింగ్ విషయంకి వచ్చినట్టయితే ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్ గా మీకు బాక్స్ ప్యాకేజింగ్ వస్తుందండి. సో బాక్స్ చూడండి ఎంత ప్రీమియంనెస్ ఇస్తుంది ఈ బాక్స్. ఒకవేళ ఇదే ప్రోడక్ట్ మీరు ఈ బాక్స్ లో పెట్టి సేల్ చేసినట్టయితే అరౌండ్ నేనైతే మీకు ప్రైస్ చెప్పేసాను 750 నుంచి 1250 లోపల ప్రైస్ రేంజ్ ఉంటుంది. కానీ మీరు అదే ప్రోడక్ట్ ఈ బాక్స్ లో పెట్టి సేల్ చేసినట్టయితే సో మీరు అరౌండ్ ఈజీ టు ఈజీ ఏం లేదనుకున్నా కూడా 1800 to 1900, 1950 వరకు అయితే ఈజీగా సేల్ చేయొచ్చండి. సో ఇది ఏంటంటే కంప్లీట్ గ్యారంటీ ప్రోడక్ట్స్, ఏవైతే సేల్ అయితే అదే చూపిస్తాడు. సో సూరజ్ మన అంటే నేను ఏదైతే ప్రోడక్ట్స్ మన కౌంటర్స్ లో సేల్ అవుతాయో అదే చూపిస్తాను. సో ఏవైతే సేల్ కాదు నేను అస్సలు దానికి ఎంకరేజ్మెంట్ కూడా చేయనండి. సో మీ అందరికి తెలుసు అది మంచి ప్రోడక్ట్సే చూపిస్తాను, సేల్ అయ్యే ప్రోడక్ట్సే చూపిస్తాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మన బ్లౌజ్ ఏరియా అండి. సో బ్లౌజ్ ఏరియాలో మీరు చూసుకున్నట్టయితే దీంట్లో కంప్లీట్ గా వీవింగ్ పార్ట్ ఉంటుంది. అగైన్ స్లీవ్స్ పైన ఏదైతే సూపర్నెస్ వర్క్ కావాలనుకుంటారు కదా, సో ఆ ప్యాటర్న్ లో వర్క్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అగైన్ అదే కాకుండా సో శారీ ప్రాపర్ మీకు 1 మీటర్ బ్లౌజ్ కూడా దీంట్లో అవైలబుల్ అయిపోతుంది. సో ఈ ప్రోడక్ట్ అయితే చూసుకున్నారు. ఒకవేళ మీకు ఫుల్ బాడీలో వర్క్ కావాలనుకుంటే ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. సో ఈ శారీలో మీకు కంప్లీట్ గా ఫుల్ బాడీలో వీవింగ్ వర్క్ ఉంటుందండి. సో చాలా మంది క్లయింటేజ్ ఉంటుంది ఫుల్ బాడీ వీవింగ్ కావాలంటారు, లేకపోతే ఎవరికైతే సోబర్ కావాలనుకుంటారు, సో ఉట్టి ఫ్యాబ్రిక్ ఉన్న చాలనుకుంటారు కదా, సో వాళ్ళందరి కోసం సో వాళ్ళందరి అకార్డింగ్ టేస్ట్ తీసుకొచ్చానండి. సో ఎవరు మన వీడియో చూసినా కూడా వాళ్ళు డిసప్పాయింట్మెంట్ కావద్దు, అదే ఇంటెన్షన్ తోటి అయితే నేను వీడియోస్ చేస్తాను ఇప్పుడు. అగైన్ ఇది వచ్చేసి అయితే మన పళ్ళు ఏరియా అండి. సో పళ్ళు ఏరియా కూడా ఎంత బాగుంది చూడండి. సో దీంట్లో కూడా మీకు మంచి టజల్స్ వర్క్ ఉంటుంది. సెకండ్ లెంత్ అంటారా 6.30 మీటర్ ఎగ్జాక్ట్ లెంత్ వస్తుంది. ఇంకా 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ కూడా ఇలా చూసుకున్నట్టయితే ఆఫ్ వైట్, గ్రీన్ కలర్ ఇంకా గోల్డెన్ కలర్ కాంబినేషన్స్ లో మీకు వెరైటీ అవైలబుల్ అయిపోతుంది. సో అదే కాకుండా సో ఇప్పుడు దాకా సిల్క్లో చాలా మంది మన క్వైరీస్ ఉన్నాయి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ క్వైరీస్ ఉండే. సో ఆంధ్ర నుంచి నాకు ఒక కస్టమర్ కమెంట్ చేశాడండి, సార్ మాకు కొద్దిగా స్టోన్ వర్క్లో కావాలి, కొద్దిగా అకార్డింగ్ ముస్లిం టేస్ట్ కావాలి అనుకుంటే సో మీకోసం కాంచీవరంలో నేను స్టోన్ వర్క్స్ కూడా చేపించానండి. సో ఒక్కసారి మీరు ఇక్కడ చూడొచ్చు, పళ్ళు ఇంకా కింది సైడ్లో, సో అప్పర్ ఇంకా బాటమ్ సైడ్లో మీకు కంప్లీట్గా స్టోన్ వర్క్ అవైలబుల్ అయిపోతుంది. కాంచీవరం ప్యాటర్న్లో ఫుల్ బాడీలో మీకు ఇంకా సోబర్నెస్ అవైలబుల్ అయిపోతుంది. సో టూ షైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్. అగైన్ అదే కాకుండా ఇక్కడ సైడ్ మీరు చూసుకోవచ్చు. సో ఇంకా కొద్దిగా డార్క్ కలర్స్ కావాలి, పేస్టల్స్ కావాలనుకుంటే వాళ్ళందరి కోసం కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్. సో వ్యూవర్స్, మీరు కూడా మీ కన్సర్న్ ఏది ఉన్నా నాకు కమెంట్ చేస్తే సో ఆ కన్సర్న్ రిలేటెడ్ వీడియో అయితే షూట్ చేసి ఇస్తానండి. సో ఎందుకంటే నా వరకు ఒకవేళ మీరు నా వీడియో చూసి మీరు సూరత్ గుజరాత్ వస్తుర్రు, సో మీకు సరిపోయే ప్రోడక్ట్ దొరుకుతలేదు అనుకుంటే అది నాకు చాలా డిసప్పాయింట్మెంట్ అనిపిస్తుంది. సో మీ డిసప్పాయింట్మెంట్కి నేను రీజన్ కావద్దు అన్నట్టే మీకు జెన్యున్గా ఏ డౌట్ ఉన్నా, ఏ క్వైరీస్ ఉన్నా, లేకపోతే మీకు ఏ ఏమైనా కేటగిరీస్లో కావాలనుకుంటే సో నాకు కమెంట్ చేయండి, ఆ కేటగిరీలో షూట్ చేసి ప్రొవైడ్ చేస్తానండి వీడియోస్. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇక్కడ చూసుకున్నట్టయితే రాయల్ బ్లూ కలర్ చార్ట్లో ఫుల్ బాడీలో మీకు వీవింగ్ ఉంటుంది. సో కంప్లీట్గా కంప్లీట్ గోల్డెన్ జరీ ఇంకా కాపర్ జరీ కాంబినేషన్స్లో మీకు ఈ ప్యాటర్న్స్ అన్ని అవైలబుల్ అయిపోతుంది. సో హోప్ఫుల్లీగా మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైతే కస్టమర్ కమెంట్ చేశారో హోప్ఫుల్లీగా మీకు నచ్చిన కేటగిరీలో నేను వీడియో షూట్ చేసి అయితే ప్రొవైడ్ చేశాను. సో మీకు ఒకవేళ నచ్చినట్టయితే, అంటే మీ అకార్డింగ్గా నేను చూపించినట్టుంటే అయితే ఇంకోసారి నాకు ఒక్కసారి కమెంట్ చేసి చెప్పండి, సార్ మా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిపోయినాయి అన్నట్టు. సో ఇంకా అలాంటి మీరు నాకు కొద్ది సపోర్ట్ చేస్తే నేను కూడా ఇలా మంచి మంచి వీడియోస్ చేసి అయితే మీకోసం ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. సో బట్టల వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఈ దీపావళి సీజన్స్ నుంచి అన్నా లేకపోతే ఈ పెళ్లి సీజన్స్ నుంచి అన్నా సో ఒక్కసారి సూరత్ గుజరాత్లో లొకేటెడ్ అయిపోయిన కేసర్ టెక్స్టైల్ కంపెనీకి విజిట్ చేసేయండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయండి. So textile related daily basis పైన నేను ఇక్కడ అప్డేట్ ఇస్తా ఉంటాను ఈ యూట్యూబ్ ఛానల్లో. మీకు ఒకవేళ అప్డేట్ కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని ఈ రోజు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఇంకా ఏ కేటగిరీలో మీకు ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా టాటా, బాబాయ్, నమస్కారం.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।